హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సౌజన్య. నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మన పిల్లలందరికీ తప్పనిసరిగా నేర్పించవలసినటువంటి శ్లోకాలను గురించి తెలుసుకుందాం. నిద్ర లేవగానే కరాగ్రే వసతే లక్ష్మీ కర మధ్యే సరస్వతి కరమూలౌ స్థితౌ గౌరీ ప్రభాతే కరదర్శనం. మరియు స్కూల్కి వెళ్లే ముందు వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అదేవిధంగా తరగతి గదిలో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అదేవిధంగా చదువుకునే ముందు సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. అదేవిధంగా ఆయుష్ కోసం ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మరియు భోజనం చేసే ముందు ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అదేవిధంగా నిద్రపోయే ముందు రామస్కందం హనుమంతం వైనతేయ వృకోదరం శయనేయ స్మరే నిత్యం దుస్వప్నస్తస్యంత నశ్యతి. ఈ విధంగా మన తల్లిదండ్రులు, మన ఉపాధ్యాయులు మనకి నేర్పించినటువంటి సనాతన ధర్మాన్ని మన పిల్లలకి నేర్పిద్దాం. అనాదిగా ఏ ధర్మం అయితే ఆచరణలో ఉందో ఆ ధర్మాన్నే సనాతన ధర్మం అని అంటారు. మన పిల్లలకు మన సనాతన ధర్మాన్ని మనమే నేర్పిద్దాం. శ్రీమాత్రే నమః.